శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానందలహరిలో ఈరోజు మనం అరవై ఎనిమిదో శ్లోకం నుంచి తెలుసుకుందాం. అమిత ముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పదగోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తిధేనుమేకాం. ఆదిశంకరాచార్యులు గారు అరవై ఏడో శ్లోకంలో భక్తి భావన గురించి చెప్పి ఇప్పుడు భక్తి గురించి చెప్పేస్తున్నారు. భక్తిని కూడా ఒక ఆవును చేశారు. ఆ ఆవును తీసుకెళ్లి ఆ శివుడికే ఇచ్చేస్తున్నాడు. దాన్ని దానికోసంగా ప్రార్థన చేస్తున్నాడు, మనకు సందేశం ఇస్తున్నారు. ఎలా? భక్తి ధేను మేకాం. నా దగ్గర భక్తి అనే ఒక ధేనువు, ఒక మంచి పాడి ఆవు ఉంది. మేకాం ఒక్కటే ఉంది, ఒక్క ఆవే ఉంది. ఈ ఆవుని స్వామి నీకు ఇచ్చేస్తాను అంటే శివుడు నాకే ఎందుకు ఇస్తున్నావు అంటే, నువ్వు పశుపతే, నువ్వు పశుపతివి కదా అందువల్ల ఇస్తున్నాను. అంటే నువ్వు పశువుల కాపరివి, నువ్వు పశువులందరికీ పతివి, ఆ పశువులందరినీ రక్షించేవాడు నువ్వే కాబట్టి నా దగ్గర ఉండే ఈ ఆవు అనే భక్తి అనే ఒక ఆవును నీకు ఇచ్చేస్తాను స్వామి, తీసేసుకో. మరి పశువులు ఎవరు? మనమే. మనం ఎలా పశువులం? మనం అహంకారం మమకారం అనే రెండు పాసాలు వేసి సంసారం అనే ఒక గుంజ కట్టబడే వాళ్ళం మనమే. ఆ పాసం తీగల శక్తి ఎవరికి ఉంది? ఆ పశుపతికే ఉంది. అంటే కర్మ అనే జన్మతో కర్మ తెచ్చుకొని జన్మలో కట్టబడ్డాం, పాసం వేసి కట్టబడ్డాం. ఆ కర్మను తొలగించే శక్తి ఎవరికి ఉంది? ఆ పాసం తొలగించే శక్తి ఎవరికి ఉంది? ఆ శివుడికే ఉంది. కాబట్టి ఆ శివుణ్ణే అడుగుతున్నాడు ఆయన, నువ్వు పశుపతివి కాబట్టి నా దగ్గర భక్తి అనే ఒక ఆవు ఉంది, మంచి పాడి ఆవు, దీన్ని తీసుకో. మరి నీ పాడి ఆవుల స్పెషాలిటీ ఏంది అని శివుడు అడిగితే చెప్తున్నాడు, అమితముదమృతం. స్వామి ఇది మంచి పాడి ఆవు, దీంట్లో మంచి పాలు వస్తాయి, దండిగా వస్తాయి పాలు. ఏమి పాలు వస్తాయి? అమితముదమృతం. ముదం అంటే ఆనందం, ఆనందం అనే అమృత ధార కురుస్తుంది, కురిపిస్తుంది ఈ భక్తి అనే ఒక ఆవు. పాలు ఎన్ని ఇస్తుందంటే ఇంత అని చెప్పలేం, అమితం అమితంగా ఇస్తుంది, దండిగా ఇస్తుంది. అది కూడా ఎలా? అమృత ధార, అది కూడా ఆనందం అనే ధార కురిపిస్తుంది ఆ భక్తి అనే ఒక ఆవు. ఇంకా ఏముంది? ముహుర్దుహంతి.
మాటి మాటికి పితుకుతుంటే పాలు వస్తూనే ఉంటాయి. ఏం పాలు వస్తాయి? ఆనందం అనే పాలు పితుకుతుంటే వస్తూనే ఉంటాయి, ఆగకుండా వస్తాయి పైన. నువ్వు ఎప్పుడు పితికితే అప్పుడు వస్తాయి. చూడండి, భక్తిని ఎలా మార్చేశాడు. భక్తి అనే ఒక ఆవు ఉంటే ఏమైపోతుంది మనలో? ఆనందం ఎప్పుడు ఉంటుంది. ఎందువల్ల? నీకు చుట్టుపక్కల పరిసరాలంతా దుఃఖంతో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆ భక్తి అనే భావన ఉన్న వాడికి ఏమైపోతుంది? వాడికి ఎప్పుడు ఆనందమే ఉంటుంది, వాడి దుఃఖం ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినప్పుడు మన రాఘవేంద్ర స్వామి చరిత్ర చూసినా, భక్తుల చరిత్ర చూసినా వాళ్ళకు మనలాగే అన్ని అనేక కష్టాలు వచ్చాయి. కానీ వాటి అన్నింటినీ వాళ్ళు ఆనందంగానే భరించారు. ఎందుకు? ఇది ఈశ్వర ఇచ్ఛ, ఇది రామేచ్ఛ అనుకుంటూ అనుభవించారు. ఒక భక్తుడున్నాడు, అతడు నేతగాడు, సాలెవాడు, గుడ్డలు నేర్చి అమ్ముతుంటాడు. కానీ ఆయన మాటి మాటికి ఏ పని చేస్తున్నా రామేచ్ఛ రామేచ్ఛ అని ఉపయోగిస్తుంటాడు. ఎవరు వచ్చినా గుడ్డలు అడిగితే రామేచ్ఛ ప్రకారంగా ఇంత రేట్ అని చెప్పి ఇచ్చేవాడు. అది న్యాయంగా ఇచ్చేవాడు, అమిత న్యాయంగా న్యాయంగా రేట్ ఇచ్చేవాడు అన్నమాట. అందువల్ల అందరికి మీ అందరి దగ్గర ఆయన మంచి మన్నన పొందేశాడు. ఈయనలాంటి భక్తుడు లేడు, ఈయనలాగా ఇంత న్యాయంగా అమ్మేవాడు లేడు, నమ్మకాన్ని సంపాదించేశాడు. అందరూ ఆయన దగ్గర కొనడం మొదలు పెట్టేశారు. ఏ చిన్న గుడ్డ కావాలన్నా ఆయన దగ్గరికే పోయేవాళ్ళు. ఎందుకు? న్యాయయుతమైన రేటు ఉంటుంది కాబట్టి. ఇలా ఉంటే ఒకసారి ఏమైందంటే దొంగలు, ఇద్దరు దొంగలు దోచుకొని ధనమంతా దోచుకొని వచ్చారు. కానీ వాళ్ళు తెచ్చుకున్న ధనాన్ని మొయ్యలేకపోతున్నారు వాళ్ళు. ఈయన కొంచెం బలమైన మనిషి ఈ సాలివాడు. అక్కడికి వచ్చే వాళ్ళు అరుగు దగ్గరికి వచ్చేసరికి రాత్రిపూటే ఈయన వాకిట్లో కూర్చో ఉన్నాడు. అప్పుడే భోంచేసి వచ్చి ఈ దొంగలు ఏం చేశారు, వచ్చేసేసి ఆయన బెడలెక్కలు పెట్టుకుని లాక్కొని వచ్చి మర్యాదగా ఈ నగల ఈ మూటలు మొయ్యని చెప్పారు. నగల మూటలు అని చెప్పలా, మూటలు మొయ్యమని చెప్పి ఆయన నెత్తిన పెట్టారు. సరే ఏదో అడుగుతున్నారని చెప్పి ఈయన అంతా రామేచ్ఛ అనుకుంటూ మోసుకుంటూ పోయాడు వాళ్ళ వెంబడి. వాళ్ళు నేను పోయి పోయి ఒక రెంటికి ఒక ధనవంతుడి ఇంటికి పోయి వెనక వెనక పక్క నుంచి కన్నం పెట్టి లోపలికి ప్రవేశించి మళ్ళీ ధనమంతా దోచుకొని వచ్చి ఆ మూట కూడా తీసుకొచ్చి ఆయన నెత్తిన పెట్టారు. అన్ని మోసుకొని నడుస్తున్నాడు. వాళ్ళతో పాటు వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడికి పోతున్నారు. ఉన్నట్టుండి రాజభటుల శబ్దం వినిపించింది. వాళ్ళు వస్తుంటే గుర్రాల శబ్దం వినిపించింది. వెంటనే దొంగలు ఏం చేశారు, ఆ ధనమంతా ఆయన దగ్గర పారేసేసి పరిగెత్తి పారిపోయింది. వాళ్ళు మొయ్యగలిగింది ఎత్తుకుపోయి మిగతా అంతా ఆయన నెత్తిన పడేసి వెళ్ళిపోయారు. ఈయన కాస్త రాజభటులకు దొంగి దొరికిపోయాడు. వెంటనే రాజభటులు వచ్చి, ఏమయ్యా నువ్వు దొంగతనం చేసావా, అని చెప్పి పట్టుకొని పోయేసేసి ఆయన అయితే కారాగారం గృహంలో పడేశారు. ఇది ఇది రామేచ్ఛ అనుకుంటూ అక్కడ కూర్చున్నాడు ఆయన. హాయిగా రామనామం జపం చేసుకుంటూ తెల్లవారు కాలం గడిపాడు. తెల్లవారిపోయింది. న్యాయాధికారి దగ్గరికి ఫిర్యాదు పోయింది, ఇలాగా ఇతను దొంగతనం చేశాడని చెప్పేసి. ఈ వార్త నిమిషాల లోపల ఊరంతా తెలిసిపోయింది. తెలిసిపోయేసరికి ఊరంతా తెలుసు ఆయన. ఎందుకని ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా గుడ్డలు అమ్ముతాడు కాబట్టి ఊర్లో అందరికీ ఆయన గురించి తెలుసు. వెంటనే ఊరు ఊరంతా కదిలి వచ్చేసారు న్యాయాధికారి దగ్గరికి. ఆశ్చర్యపోయాడు, ఒక దొంగతనం చేసిన వాడి కోసం ఊరు ఊరంతా రావడం ఏందని చెప్పేసి. అప్పుడే అతను చెప్తాడన్నమాట. ఆ ఆ న్యాయాధికారి అడుగుతాడు, ఎందుకు దొంగతనం చేశావు అంటాడు. ఎలా జరిగింది దొంగతనం, అసలు నువ్వు ఎక్కడ చేసావు, ఎలా చేసావు చెప్పు మొత్తం అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, రామేచ్ఛ ప్రకారంగా నేను కూర్చో ఉన్నాను నా అరుగు మీద, ఇద్దరు దొంగలు వచ్చారు, నన్ను బరువు మోయమన్నారు, రామేచ్ఛ ప్రకారంగా మోసాను, మోసుకుంటూ వచ్చిన తర్వాత నన్ను వాళ్ళు ఒకరింటికి దొంగతనాన్ని తీసుకెళ్లారు, రామేచ్ఛ ప్రకారంగా నేను అక్కడే బయట నిలబడి ఉన్నాను, వాళ్ళు దొంగతనం చేశారు, రామేచ్ఛ ప్రకారంగా తీసుకొచ్చి నా నెత్తిన పెట్టారు, రామేచ్ఛ ప్రకారంగా నేను నడుస్తూ ఉంటే అప్పుడు భటుల యొక్క శబ్దం వినిపించింది, వినిపించంగానే ఆ రామేచ్ఛ ప్రకారంగా దొంగలు పారిపోయారు, నా దగ్గర బరువు అట్టే ఉండిపోయింది అని చెప్తారు. రామేచ్ఛ ప్రకారమే రాత్రి కారాగార గృహంలో ఉంచారు, రామేచ్ఛ ప్రకారంగా నేను బయటకు వచ్చాను, రామేచ్ఛ ప్రకారంగా మీతో మాట్లాడుతున్నాను ఇప్పుడు అంటాడు. ఆ పదం లేకుండా ఆయన మాట్లాడలేదు. రామ రామ ఇచ్చ అంటే కోరిక, రామ ఇష్ట ప్రకారంగా జరుగుతోంది అంటే మాట్లాడాడు. అప్పుడు ఆ ఊళ్ళో జనమంతా చెప్పారు, ఆయన పాపం రామ భక్తుడయ్యా, ఆయన రాముడి కోరిక ప్రకారం జీవిస్తున్న మనిషి, ఆయన న్యాయబద్ధంగా సంపాదన సంపాదించుకుంటున్నాడు, ఆయన ఎలా మీరు చేస్తారు, మేమందరం ఉన్నాం, దొంగతనం ఆయన చేయలేదు, మేము చెప్పగలం ఆ విషయం అనగానే ఆ న్యాయాధికారికి అర్థమైపోతుంది ఎంత భక్తుడైనా, ఎంత భక్తితో ఉన్నాడు, అంత పరిస్థితిలో కూడా అతను ఎట్టున్నాడు, టెన్షన్ పడ్డాడా? ఏమీ లేదు. అయ్యో నేను దొంగల చేతి చిక్కానే, నన్ను జైల్లో పడేశానని టెన్షన్ లేదు అతనికి. హాయిగా రామేచ్ఛ రామేచ్ఛ రామ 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 జపం చేసుకుంటున్నాడు. ఆ ఆనందంలో మునిగిపోయినాడు ఆయన. అప్పుడు ఆయన తీసుకొచ్చేసి ఆయన వదిలేస్తారు. అప్పుడు వదిలేసి ఇంకా ధనం రాజు పాలు చేసేస్తారు. ఆ విధంగా చూడండి, ఊరు ఊరంతా ఆయన కోసం కదిలిచ్చింది. కానీ ఆయన మాత్రం ఏమైనా టెన్షన్ పడ్డాడా? ఏం పడలే, ఆనందంతో ఉన్నాడు ఆయన. కాబట్టి అమితముదమృతం ముహుర్దుహంతి, ఇంకా పితికే కొద్దీ పితికే కొద్దీ అది ఆవుని ఇంకా ఆనందం అనే పాలు ఎక్కువగా వస్తాయి దాంట్లోంచి. విమల భవత్పద గోష్టమావసంతి, స్వామి విమల, నువ్వు నీది ఎటువంటిది, నువ్వు ఎటువంటి వాడివి, విమలమైన నిర్మలమైన వాడివి. అదిగాక నీ దగ్గర భవత్, నీ దగ్గర మంచి గోష్టం ఉంది. అంటే మన చిన్నప్పుడు కో కోష్టం అని ఉపయోగించేవాడు, గోష్టం అసలు పదం. గోష్టం అంటే ఆవులు పెట్టుకునే ప్రదేశం. ఆవులు పెట్టే ప్రదేశం ఏదో ఉంది తెలుసా నీది? భవత్పద గోష్టమావసంతి.
నీది ఎటువంటిది? నీ పాదాలు భవత్, నీ యొక్క పాదములైనటువంటి పెద్ద గోశాల నీ దగ్గర ఉన్నది కాబట్టి ఆ గోశాలలో నా ఆవును పెట్టేసుకోను. ఎందుకంటే దాన్ని రక్షించగల శక్తి ఎవరికి ఉంది? నీకు ఒక్కడికే ఉంది. అసలు కారణం అది. ఓ శివ, నువ్వైతే పశుపతివి కాబట్టి నువ్వు ఈ పశువును రక్షించగలవాడివి, ఆ ఆవును రక్షించగల శక్తి నీకు ఒక్కడికే ఉంది. కాబట్టి నువ్వేం చేస్తావంటే సదయ దయతో నా మీద దయ ఉంచి ఓ పశుపతే సుపుణ్యపాక. కానీ బా స్వామి, నాకు పూర్వజన్మ పుణ్యం ఉండింది, ఆ పుణ్యం వల్ల నాకు నీ భక్తి అనే ఒక దేను దొరికింది, లేకపోతే నాకు దొరుకుండేది కాదు. కానీ నా దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే, నా దగ్గర ఉండే ఆవు దగ్గర ఉండే గొప్ప విషయం ఏంటంటే దీనికి ఒక దూడుంది. ఏం దూడుంది? పూర్వజన్మ పుణ్యము అనే ఒక దూడ ఉంది. ఎంత మాట్లాడు అండి, పూర్వజన్మ పుణ్యం ఉంటే గాని భక్తి అనేది రాదు, భక్తి అనేది వస్తే గాని భగవంతుని పట్టుకోం. కానీ దాన్ని ఎలా మార్చేశాడు? ఒక ఆవు నివారణ దూడను కూడా ఇవ్వాలి కదా, పాడి ఆవు కదా అది, మంచి పాలు రావాలంటే పక్కన దూడ ఉండాలి కదా. కాబట్టి నా పూర్వజన్మ పుణ్యము అనే ఒక దూడ ఉంది, ఆ దూడతో సహా నీకు ఇచ్చేస్తాను, నీ గోశాలలో కట్టేసుకో. కట్టేసుకొని మమ పరిపాలయ, నన్ను పరిపాలించవయ్యా నువ్వు, అప్పుడు నేను హాయిగా ఉంటాను. అదేందది, ఒక్క ఆవే కదా, నువ్వు చూసుకోవచ్చు కదా, నాకే ఎందుకు అప్పగిస్తున్నావు అసలు, నాకెందుకు ఇవ్వాలి నువ్వు అని శివుడు అడిగితే, స్వామి ఒక్కటే, కానీ దాన్ని పోషించడం చాలా కష్టంగా ఉంది నాకు. ఎందుకంటే ఎప్పుడు దారి తప్పుతుందో తెలియదు నాకు, అది ఎట్టబోతుందో తెలియదు నాకు, నేను ఎలా పోషించాలో నాకు తెలియదు. నీకైతేనో గోశాలలో, కాబట్టి నేను కూడా చేరిపోతా కదా, నా నా భక్తి అనే ఒక ఆవు కూడా చేరిపోతుంది. అప్పుడు నీవు నీకంటే రక్షించడం అలవాటు కదా నీకు, నీకు దయ ఉంది కదా, నీకు దయ ఉంది, నువ్వు పశుపతివి, నువ్వైతే రక్షించగలవు బాగా. కాబట్టి ఈ ఆవును రక్షించగల సమర్థత ఎవరికి ఉందయా అంటే నీకు ఒక్కడికే ఉంది. కాబట్టి మమ పరిపాలయ భక్తి ధేను మీకా, కాబట్టి నన్ను పరిపాలిస్తూ నన్ను రక్షిస్తూ నీ దయ చూపించి ఈ ఆవును స్వీకరించవలసిందని చెప్పి ప్రార్థిస్తున్నాడు ఈ శ్లోకం ప్రకారంగా. కానీ మనకేం సందేశం ఇస్తున్నాడు ఈ శ్లోకం ద్వారా? మనము ఆ శివుని పాదాలు అనే ఒక గోశాల చేరడాని కోసంగా భక్తి అనే భావాన్ని పెంపొందించుకోవాలి మనలో అనే విషయాన్ని చెప్తున్నాడు. అంటే ముందు శ్లోకంలో భావం చెప్పాడు కదా, దాన్ని కొనసాగింపుగా చెప్తున్నాడు. నీలో భక్తి భావం పెంచుకుంటే నువ్వు మంచి గోశాలకు పోయి చేరిపోతావు. ఆ గోశాల ఏదంటే ఆయన పాదాలు.
ఆ శివుని పాద పద్మాలు చేరుకుంటే మోక్షం సరిపోతుంది. మోక్షం రావంటే అదొక్కటే కదా మార్గం. కాబట్టి ఆ పాదాలు పట్టుకోమని చెప్పి మనకు సందేశం ఇస్తున్నాడు. శ్లోకం ప్రకారం అయితే చాలా చక్కగా ఒక ఆవును సృష్టించి ఆ ఆవును భక్తి అనే ఒక ఆవును చేసి ఆ ఆవుకు మంచి పూర్వజన్మ పుణ్యం అనే ఒక దూడనిచ్చి ఆ రెండింటిని తీసుకెళ్ళేసి గోశాలలో కట్టేసుకోవయ్యా అని చెప్పేసేసి ఆ శివుణ్ణి అడుగుతున్నట్టుగా మనకు ఒక దృశ్యాన్ని చూపిస్తూ ఇంకో పక్క ప్రార్థిస్తూ మనకు.